నర్సీపట్నం నియోజకవర్గం ఒక కంచుకోట. ఎందుకు ఈ మాట అన్నానంటే, సుమారుగా పది సార్లు ఎలక్షన్లు అవుతే దాంట్లో ఏడు సార్లు ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం, దాంట్లో మళ్ళీ ఒక బై ఎలక్షన్ కలిపితే ఎనిమిది సార్లు దాకా నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడిందంటే అది కార్యకర్తల వల్లే, కార్యకర్తల మనోధైర్యం వల్లే. ఇది అంతా జరిగిందంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఆ మహానుభావుడు ఆ రోజు ప్రజల వద్దకే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కార్యక్రమాలు పెట్టినప్పుడు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడది చేవెళ్ళని ముహూర్తం కింద తీసుకుంటే నర్సీపట్నాన్ని మొట్టమొదట స్టార్ట్ చేయాలని నందమూరి తారక రామారావు గారు తీసుకునేవారు. అంత ఇష్టం ఉండేది AYYANNAPATHRUDU గారు అంటే. AYYANNAPATHRUDU గారికి ఒకటే చెప్పేవారు, మాకు చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు ఇది అన్ని కూడా చెప్తున్నప్పుడు మేము అందుకే ఎప్పుడు సభల్లో ఏంటంటే తెలుగుదేశం పార్టీ జెండా చూసి మేము పెరిగాం, తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకునే మేము సస్తామని చెప్పి కుటుంబం మొత్తం కూడా ఎప్పుడు చెప్తామంటే ఈ కథల వల్ల ఎంతో ఇన్స్పిరేషన్ కలుగుతుంటారు. ఆ గౌరవిస్తారు తెలుగుదేశం పార్టీ. AYYANNAPATHRUDU గారు ఏ సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళినా, అధ్యక్షుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు అలర్ట్ గా నించొని ఏంటయ్యనా అని సొంత కుటుంబ సభ్యుల్లా పలకరించడం అనేది అది నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన సంస్కృతి. ఆ సంస్కృతిని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటాం. మీరు ఎంతో మంది తెలుగుదేశం పార్టీ నాయకులు చూడండి, ఆస్తులు అవసరం లేదు, ఆస్తులు అమ్ముకోనైనా రాజకీయం చేస్తారు, కానీ ఆత్మాభిమానం దెబ్బతింటే ఇంట్లోకి వెళ్ళి కూర్చుకుపోతారు, బయటికి రారు. ఎందుకంటే అలాంటి డిసిప్లిన్ తోటి అలాంటి రాజకీయంలో పెరిగిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. నేను చాలా మంది పెద్దలను చూస్తుంటాను, ఎవరినన్నా మనం సరిగ్గా పలకరించకపోయినా, సరిగ్గా మనం వాళ్ళు గౌరవించకపోయినా వెంటనే వాళ్ళు ఒక ఐదు ఆరు రోజులు మనకు కనబడరు. నేను మొన్న లోకేష్ గారు అంటున్నారు నాతోటి, మన కార్యకర్తల్లో ఉన్న ఒక చిన్న అది లోపం అవ్వచ్చు, అదృష్టం అవ్వచ్చు, అదేంటో తెలియదు కానీ అలుగుతారు విజయ్ ఎక్కువ అలుగుతున్నాం. ఇప్పుడు అన్నాను, నిక్కచ్చిగా బ బతికేవాడికి, స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడేవాడికి అలిగే హక్కు ఉంటది, మాట్లాడే హక్కు ఉంటది. ఎందుకంటే ఆ నిక్కచ్చిగా బతుకుతాడు కాబట్టి. దొంగచాటుని బతికేవాడికి మనం తిట్టినా తుడుచుకుని పోతారు, ఏం పట్టించుకోరు. మనం ఎన్ని తిట్టినా పర్లేదు. పార్టీ సాంప్రదాయంలోని మనం పెరిగాం. దాని కిందన రూట్స్ ఏదైతే ఉన్నదో, చెట్టుకి ఏదైతే ఏర్లు అవసరమో ఆ ఏర్లని స్థాపించింది నందమూరి తారక రామారావు గారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అంటే మనం గర్వంగా ధైర్యంగా ఎందుకు చెప్పుకుంటామంటే, తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరినైతే ఆయన సెలెక్ట్ చేశాడో ఇప్పుడు వచ్చి జైలు గోడల మధ్యలో కూడా వెళ్లకుండా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ సత్తా అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీరు AYYANNAPATHRUDU అరెస్ట్ చేశారంటారు, పన్నెండు సార్లు ప్రయత్నించారు, నా మీద ఒక పదకొండు సార్లు ప్రయత్నించారు, మా తమ్ముడిని అయితే గోడల మీద లాక్కొని తీసుకెళ్లారు. ఏ ఎఫ్ఐఆర్ అన్నా తీసుకోండి, ఏ కేసులన్నా తీసుకోండి, సోషల్ మీడియా అంటారు, లేకపోతే ఎవరినన్నా తిట్టారు కాబట్టి పెట్టారంటారు తప్ప లిక్కర్ స్కామ్లో, మైనింగ్ స్కామ్లో చేసామని ఎవరు అనరని చెప్పి ఈ సందర్భంగా చెప్తలుస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మేము ఒకసారి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న తర్వాత ఇక్కడ దాదేవ్ బాబు గారు కానీ లేకపోతే ఇక్కడ వేదికలో ఉన్న పెద్దలు ఎవరన్నా మీరు తీసుకోండి, అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న ఎంత టార్గెట్ పెట్టాలన్నా మమ్మల్ని పెట్టలేరు. ఎందుకంటే మేము నిక్కచ్చిగా నిజాయితీగా బతికాం. మేము ఎవరి దగ్గరైనా గొంతెత్తి మాట్లాడతాం. అపోజిషన్ లో నాన్న చాలా మంది అడిగేవారు, ఏడా మేము రాయలసీమలోనే మేము మాట్లాడట్లేదు, నీకెక్కడొచ్చింది ధైర్యం మాట్లాడటానికంటే మేము నిజాయితీగా బతుకున్నప్పుడు మేము బల్ల గుర్తి మాట్లాడతాం అనే సంస్కృతి నాకు నందమూరి తారక రామారావు గారు నేర్పించారు. అలాగే నేను నా జీవితాంతం బతుకుతాను తప్ప ఎవడ ముందు తల వంచను అని చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు AYYANNAPATHRUDU గారు అని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా మనం చేస్తున్నా. తర్వాత నన్ను అన్నారు, నువ్వు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు వస్తే తీసుకెళ్లిపోయేలా ఉన్నారు చూడు ఇవన్నీ అంటే, నేను ఒకటే చెప్పాను, నేనే కాదు నా నియోజకవర్గంలో కింద స్థాయి కార్యకర్త మీద కేసు పెట్టినా కూడా అడ్డంగా పడుకుపోతాం తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగే ప్రసక్తి లేదని నేను చెప్పడం జరిగింది. నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పాను, నాకు మూడు సార్లు అని తెలుగుదేశం పార్టీ జెండాను కప్పుకొని చస్తాం అని చెప్పి ధైర్యంగా మేము స్టేట్మెంట్ ఇచ్చామంటే, చాలా మంది కబుర్లు పెట్టినా మేము వెళ్ళట్లేదంటే దానికి కారణం ఏంటంటే అది తెలుగుదేశం పార్టీ ఏర్లు. దాన్ని ఇచ్చింది ఒకటే ఒక దమ్మున్న నాయకుడు నందమూరి తారక రామారావు. ఆనాడు మాకు ఇప్పటికీ నా కళ్ళకు గుర్తుంది, AYYANNAPATHRUDU గారు ఆయన దగ్గరికి నన్ను తీసుకెళ్ళినప్పుడు నన్ను తీసుకెళ్లి ఆయన భుజాల మీద ఎత్తుకొని ఆయన కూర్చోబెట్టుకొని నువ్వు అయ్యన్న కొడుకు అని చెప్పి వాళ్ళ మనోళ్ళలాగే నన్ను చూసిన వ్యక్తిత్వం అంత మహానుభావుడు. అందుకే ఈ రోజు నాకు ఈ తీర్మానం అప్పచెప్పినందుకు పార్టీ కమిటీకి కానీ పార్టీ పెద్దలకు కానీ అందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. ఎందుకంటే అలాంటి మహానుభావుడికి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారండి భారతరత్న? ఈరోజు అందుకే మన కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను బీజేపీ వారిని కానీ వాళ్ళని కోరుతుంది ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం కలిసి ముందుకెళ్ళాం. అన్ని విధాలుగా కూడా అర్హులైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను బలపరిచి ముందుకు తీసుకెళ్తున్నానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. ఆ భారతరత్న వచ్చినప్పుడు ఆయనకి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. తమిళనాడులో ఎంజీఆర్ గారికి ఇచ్చారు భారతరత్న, కానీ మన ఎన్టీ రామారావు గారికి ఇప్పటికీ ఇవ్వలేదు. కానీ ఒక మాట చెప్తాను, నా మొన్న అంబేద్కర్ గారు కార్యక్రమంలో నేను చెప్పాను, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి సుమారుగా ముప్పై ఏళ్ళ తర్వాత కూడా ఆయన భారతరత్న ఎవరు ఇవ్వలేదు. కానీ మొట్టమొదట యునైటెడ్ ఫ్రంట్ కి చైర్మన్ అయిన నందమూరి తారక రామారావు గారు ప్రపోజ్ చేశారు, బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ప్రపోజ్ చేసి బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న యునైటెడ్ ఫ్రంట్ చైర్మన్ గా నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు అయ్యింది. అంటే అంత నిక్కచ్చిగా ఒక ట్రాన్స్పరెన్సీ తోటి పాలిటిక్స్ చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు మీరు తీసుకోవచ్చు, మనకి ప్రతిభా భారతి గారిని తీసుకెళ్లి అసెంబ్లీ స్పీకర్ గా చేయడం, బాలయోగి గారిని తీసుకెళ్లి పార్లమెంట్ స్పీకర్ గా చేయడం. ఈ రోజు లోకేష్ గారు ఒక తీర్మానం చేశారు, రెండు టర్ములైనా ఎవరన్నా పదవి ఉంటే ఆ పదవి నుంచి పైకైనా వెళ్ళాలి, కిందకైనా వెళ్ళాలి, లేకపోతే ఒక రెండేళ్ళు విశ్రాంతి అన్నా తీసుకోవాలని ఎందుకు చెప్పారంటే, నేను చాలా మంది అడిగారు ఇదేం ప్రపోజల్ అంటే నాకు అర్థం కావట్లేదు అని అడిగారు. నేను ఒకటి చెప్తాను, నేను ఆయన ఒక మాట, ఒక సంకల్పం ఏంటంటే ఆయనది కానీ చంద్రబాబు నాయుడు గారిది, ఎప్పుడైనా మనం మజ్జిగ తిప్పినప్పుడు ఆ చర్నింగ్ జరుగుతుంది, అంటే ఇలా తిప్పినప్పుడు అది ఇలా తిరుగుతుంటది మజ్జిగ. అలాగే పార్టీ కూడా ఇలా చక్రంలా కింద నుంచి పైన వాళ్ళు పదవులకు రావాలి, అలాగే పైన వాళ్ళు ఇంకా పై స్థాయికి వెళ్ళైనా ఉండాలి, లేకపోతే కొంచెం కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలి తప్ప ఈ చర్నింగ్ కానీ జరగకపోతే, ఈ తిరగడం కానీ జరగకపోతే పార్టీ స్తంభించిపోతుంది అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అప్పుడు లోకేష్ గారు అన్న, అయితే నాది రెండు టర్ములు అయిపోయింది కాబట్టి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను రిజైన్ చేస్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అంటే పార్టీ నాయకత్వానికి మొదలవుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళం కూడా నేను ఒకటే అన్నాను, సరే నాకు ప్రధాన కార్యదర్శికి ఎన్ని టర్ములైనా లెక్కెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ఒకటి చెప్తున్నాను, దీనికి కారణం ఏంటంటే మొన్న యలమంచిల్లో అనుకుంటాను పంతొమ్మిదేళ్ళు కుర్రోడు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అయ్యాడు. పంతొమ్మిదేళ్లే కుర్రోడికి పేపర్లో చూసి ఆశ్చర్యపోయాను. అంటే ఈ కార్యక్రమం ఎప్పుడైతే లోకేష్ గారు మొదలు పెట్టారో పంతొమ్మిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు కూడా మనకి ఇప్పుడు పాలిటిక్స్ లోకి నెమ్మదిగా వచ్చి రేపు పార్టీని ఇంకో యాభై సంవత్సరాలు కాపాడే విధంగా ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ తయారవబోతుందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. కడపలో మహానాడు చిన్న పని కాదు, చరిత్రలో ఎప్పుడు జరగలేదు. కడప గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేసి సింహంలా గర్జించబోతుంది తెలుగుదేశం పార్టీ రేపు రానున్న రోజుల్లో. ఎందుకంటే మొదటిసారి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాలు సుమారుగా ఐదు నుంచి ఆరు నియోజకవర్గాలు ఈ రోజు కడప చుట్టుపక్కల గెలవడం జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ సత్తా. వైఎస్ఆర్సీపీ పార్టీ మేము మళ్ళీ వచ్చే చూసుకుంటాం, ఈ మధ్యన ఇంటర్వ్యూలో చూస్తాం, మళ్ళీ వచ్చే చూస్తాం, ఎప్పుడు వస్తావురా బాబు, నువ్వు రావు, నువ్వు రాసుకో చెప్తున్నాను. నేను ఎలక్షన్స్ ముందు కూడా చెప్పాను, ఈసారి దగ్గర దగ్గరగా ముప్పై వేల మెజార్టీ దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పాను, అదే జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ వైఎస్ఆర్ సిపి పార్టీ పతనం జరగబోతుంది. ఎందుకంటే పేపర్లో చూస్తే దిమ్మ తిరిగిపోతుంది ఒక్కొక్కటి.
పంతొమ్మిది కంపెనీలు పెట్టారంట లిక్కర్ డబ్బులు తరలించడానికి. పంతొమ్మిది కంపెనీలు పెడితే మాకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడే మాట్లాడాడు మా కుర్రాడు, పంతొమ్మిది కంపెనీలు పెడితే ఉద్యోగాలు వస్తాయి. ఈ వీళ్ళు కంపెనీలు పెడుతుంటే డబ్బులు వెళ్తున్నాయి లోపల నుంచి, ఉద్యోగాలు ఎవరికి లేవు. మళ్ళీ ఆ కంపెనీ ఎక్కడ ఉంటుందంటే బెడ్రూమ్ లోనే రెండు కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీలో ఎంప్లాయీస్ ఉంటారట. ఆ కంపెనీలో ఎంప్లాయీస్ ఉంటారు, ఉద్యోగాలు ఉండవు, ఆఫీస్ ఉండదు, పనిచేసే వాళ్ళు ఉండరు, ఏముండరు, కంపెనీలు మాత్రం ఉంటాయి. అది మ్యాజిక్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ లండన్ పట్టుకెళ్ళడం ఏంటో అర్థం కాదు. ఫోన్లే, నేను నిన్న అన్నాను, దొంగతనం కూడా చేయడం చేతకాట్లేదు వీళ్ళకి. ఎందుకు మాట అన్నానంటే, లిక్కర్ దగ్గర నుంచి సారా అమ్మినప్పుడు డబ్బు తీసుకున్నారు. ఆ డబ్బు క్యాష్ రూపంలో తీసుకున్నారు. ఆ క్యాష్ రూపంలో ఉన్న డబ్బుని వీళ్ళు ఏం చేయాలి, కొన్ని ఎలక్షన్లు ఖర్చు పెట్టవలసింది తీసుకెళ్లి కంపెనీలో వైట్ చేసాడు. వైట్ చేసి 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 ఎక్కడ తీసుకొచ్చాడు? మళ్ళీ ఆయన సొంత కంపెనీ అయిన భారతీ సిమెంట్లు తీసుకొచ్చాడు. పేపర్లో చూశాను. అంటే ఏంటి, క్లియర్ గా లిక్కర్ లో సంబంధించిన డబ్బుని నేను వాడుకున్నానని క్లియర్ గా మెసేజ్ ఇచ్చినట్టే కదా. అంటే జనాలు నిన్న పేపర్ స్టేట్మెంట్ చూశాను, మీరు చదవాలి, రోజు మన పొలిటీషియన్ పేపర్ చదవాలి. ఏంటంటే అది, ఈ మధ్యన మనకి నలభై శాతం పైన చావులన్నీ కూడా లిక్కర్ మీదే జరుగుతున్నాయి. మొన్న ఐదేళ్లు తాగిన లిక్కర్ మొత్తం కూడా ఇప్పుడు ఒక్కొక్కరికి లివర్ల మీద కొట్టేస్తుంది, ఎందుకంటే అది దొంగ లిక్కర్ కాబట్టి. ఈ రోజు అందుకేనే లిక్కర్లో కూడా సంస్కరణలు తీసుకొచ్చి అన్ని విధాలు కూడా మద్యం కూడా ఎవరన్నా తాగిన వాళ్ళు అంటే క్వాలిటీ తోటి ఇవ్వాలని చెప్పి నిర్ణయించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే నేను మళ్ళీ మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, ఇక్కడ ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఈ రోజు మన కుటుంబ సభ్యులు సంబంధించిన సభ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ కూడా కొంచెం డిసిప్లైన్డ్ గా మనకి ఒంటి గంటన్నర లోపల అన్ని క్లోజ్ చేసుకుందాం. అక్కడ మన లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, అందరూ చేసుకుందాం. ఉదయం తిరంగ ర్యాలీ చేద్దాం అనుకున్నాం, కానీ ఆ వర్షంలో మన దేశ జెండా తడకూడదని చెప్పారు. దేశ జెండా ఎప్పుడు ఎగురుతూ ఉండాలి తప్ప వర్షంలో తడకూడదని చెప్పారు. అది చెప్పినట్టే నేను అలా అయితే వద్దు, మనం అలా చేయకూడదని చెప్పేసి నేను చేయడం జరిగింది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని పటిష్టపరచడానికి ముందుకెళ్తున్నారు. కాబట్టి రేపు ప్రాంతీయ ఎలక్షన్స్ లో కూడా అన్ని విధాలుగా కూడా మనం బలపరుచుకొని తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసి అన్ని విధాలుగా ముందు తీసుకెళ్ళాలి. దీంట్లో కేఎస్ఎస్ అని ఇప్పుడే మండల పార్టీ ప్రెసిడెంట్లు కూడా చెప్పడం జరిగింది. అది మనం నూట రెండు శాతం పూర్తి చేసుకున్నాం. కానీ దాంట్లోని కొంతమంది నాయకులు చాలా సింపుల్ గా తీసుకున్నారు, కేఎస్ఎస్ అంటే ఏముందిలే వదిలేద్దాంలే అని. కానీ రేపు చెప్తున్నాను, మీరందరూ కూడా ఎవరైతే పేర్లు ఇవ్వలేదో వాళ్ళ ఫ్యూచర్ లో చాలా బాధపడతారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళ వల్ల ఎంత ఉపయోగం ఉంటదంటే ప్రభుత్వానికి సంబంధించి కూడా చాలా ఉపయోగం ఉంటది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కేఎస్ఎస్ మీరు ఏర్పరచుకునే వాళ్ళు మళ్ళీ లిస్ట్ తెప్పించుకొని మళ్ళీ చూసుకోండి, లేకపోతే రేపు ఉదయం నా ఇంటికి వచ్చి వీడిని మార్చండి వాడిని మార్చండి అంటే అవ్వదు. అది లోకేష్ గారి దగ్గరికి లిస్ట్ వెళ్ళిపోయింది. తర్వాత బూత్ కన్వీనర్లు వేసుకోవాలి, అది కూడా మనకి తక్కువ శాతం ఉంది, అది చేసుకోవాలి. ఇప్పుడే బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విలేజ్ కమిటీలు అన్నీ అయిపోయి, వార్డు కమిటీలు కూడా అన్నీ అయిపోయి, మున్సిపాలిటీలో కూడా అన్ని అయిపోవడం జరిగింది. అలాగే ఈరోజు మండల కమిటీ ఉంది, అది ఏర్పరచుకొని అనుబంధ సంస్థ చూసుకుంటే అనుబంధ కమిటీలు మనకు పద్దెనిమిది ఉన్నాయి. పద్దెనిమిదిలో ఒక్కొక్క కమిటీలో పది మంది కావాలి అంటే నూట ఎనభై మంది ఆ మండలానికి అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళందరినీ కూడా ఏదో ఇంట్లో కూర్చొని మనం రాసి కంట ముందు మెంబర్షిప్ అంటే ఈ మెంబర్షిప్ కాదు, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి కావడం చేస్తారు. గవర్నమెంట్ రాకముందు జరిగిన మెంబర్షిప్లు ఎవరైతే బాగా చేశారు, దాంట్లో ఎవరైతే కష్టపడ్డారు, బూతులప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ ఎవడైతే ముందొచ్చి నామినేషన్ వేశాడు వాళ్ళందరినీ కూడా మీరు కన్సిడర్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తలుచుకున్నాను. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత మనం చూసుకొని దాంట్లో ఎవరన్నా కానీ దొంగదారులు దూరిపోతే వెంటనే తీసేవాల్సి వస్తుంది కూడా, మళ్ళీ అవమాన పడతారు. కాబట్టి ముందే నేను చెప్తున్నాను, దగ్గరుండి కూర్చొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పార్టీ పదవులు ఇచ్చినప్పుడు ఎవడైతే పంచాయతీ ఎలక్షన్లకి ముందొచ్చి నామినేషన్ వేశాడు, ఎవడైతే పంచాయతీ ఎలక్షన్కి వార్డుకి ముందుకొచ్చి నామినేషన్ వేశాడు, ఎవడైతే అప్పుడు పాత రోజుల్లో మెంబర్షిప్ కోసం కష్టపడ్డాడు, ఎవడైతే భవిష్యత్ గ్యారంటీకి చెప్పులు అరిగిపోయేలా తిరిగాడో వాడికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండాలని చెప్పి మళ్ళీ మళ్ళీ ఈ మహానాడు తరపున ఇక్కడ తరపున నాయకులందరికీ కూడా నేను పిలుపునివ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ నేను ఇవన్నీ చెప్పడానికి ఇంకో ఐదు నిమిషాలు ఎక్స్ట్రా తీసుకున్నాను, క్షమించవలసిందిగా కోరుతున్నాను. మిగతా స్పీకర్లు కూడా త్వరగా కంప్లీట్ చేసుకుంటే అన్ని విధాలుగా ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ లాస్ట్ కి చెప్తుంటే కూటమి ఎక్కడున్నా కూడా మనం గొడవలు పెట్టుకోకూడదు. మనం ఏ ఫ్లెక్సీ వేసినా కానీ దాంట్లో నరేంద్ర మోడీ గారు ఉండాలి, పవన్ కళ్యాణ్ గారు ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, లోకేష్ గారు ఉండాలి, మన జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు జిల్లా సంబంధించింది ఉండాలి, ఉండి AYYANNAPATHRUDU గారు అలాగే మన నియోజకవర్గంలో ఉంటారు, కానీ మన మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటారు. ఎక్కడ కూడా నేను చెప్తున్నా వాళ్ళతో గొడవలు పెట్టుకునే విధంగా మనం వెళ్ళకూడదు. ఎక్కడ నాకు ఆ సందర్భాలు కనబట్టలేదు, కానీ రేపు ఎలక్షన్స్ వచ్చాక గొడవలు పెట్టుకునే మనస్తత్వం ఇద్దరు ముగ్గురులో చూశాను, అది కూడా జరగకూడదని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకుంటూ ఇంకొక సన్మాన కార్యక్రమం నెక్స్ట్ ఉంటుంది. అదేంటంటే మీకు చెప్పాలి, ఎనభై రెండు నుంచి కూడా నేను డేటా తీసాను. ఏ బూతులు మైనస్ వచ్చాయి, ప్లస్ వచ్చినాయి కాదు. ఇప్పుడు ఈ పది మంది ఇప్పుడు వచ్చి సన్మానం చేసాం, ఆరు వందలు ఏడు వందలు మెజార్టీలు వచ్చాయంటే చిన్న విషయం కాదు. ఆయన నేను అక్కడికి మనం భగీరథుడు విగ్రహానికి నివాళులర్పించడానికి అక్కడికి వెళ్ళి దండం పెట్టడానికి ఆవిడకి వెళ్ళినప్పుడు సైకిల్ తొక్కుకొని వెళ్తుండేవారు. ఆయన మొన్న లేరని తెలిసరికి వాళ్ళ కొడుకుల దగ్గరికి వెళ్ళి వెంటనే నేను ఆర్థికంగా కొంచెం సాయం చేశాను. కానీ నాకు బాధ అనిపించింది ఏంటంటే, ఆయన లేని తర్వాత ఆ ఇంట్లో ఏమీ లేదు, ఆ ఇంట్లో ఏమీ మిగలదు. అంటే పార్టీకే మొత్తం తన జీవితాంతం దారిపోసాడు. నేను అలాగా నాకు తెలిసినంత వరకు మేము సాయం చేస్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారంటే, ఆ ఇంట్లో పిల్లోడు కానీ ఆ కుటుంబం కానీ బాగుపరిచే విధంగా మనం తయారు చేయాలి. బాగుపరిచే విధంగా తయారు చేస్తే వాళ్ళు మళ్ళీ ఆ తల్లిదండ్రులకు ఉపయోగపడే విధంగా మనం తయారవుతారు. కాబట్టి అలాగేమైనా ఉన్నా కూడా కొంచెం చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా మనం చేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ భోజనాలు ఏర్పరచడం జరిగింది. మహిళలను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళకి సపరేట్ గా కౌంటర్ పెట్టమని మేనేజ్మెంట్ ఎవరైతే ఏర్పాట్లు మన ఉన్నారో వాళ్ళందరికీ చెప్తుంది ఏంటంటే, మహిళలకు సపరేట్ గా పెట్టండి, పెద్దవాళ్ళకి ముందు ఇచ్చాను ఎవరైనా షుగర్ ఉంటే మళ్ళీ పడిపోతారు, అందుకు దయచేసి పెద్దవాళ్ళకి మళ్ళీ ఒక కౌంటర్ పెట్టేయండి. యువకులందరూ కూడా చా నేను తీసుకొస్తానని చెప్తే ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన రోజు నాకు కనబడి మీరు చెప్పాను నూట డెబ్బై రెండు మెజార్టీ వస్తుందంటే నేను ఆశ్చర్యపోయాను. అది ఎప్పుడూ మెజార్టీ కాదు కదా, ఎప్పుడు రాలే. అలాంటిది మెజార్టీ తీసుకొచ్చిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ సాలువ కప్పడం కదా, ఆ రోజే నేను తీసుకొచ్చి సాలువ కప్పి తనకు సన్మానించడం జరిగింది. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు ఉత్సాహం కలుగుతుంది. దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, వీళ్ళు నేను ఎప్పుడు కూడా ఆ జన్మాంతం మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ చెప్తున్నాను. ఇదిగో కష్టపడిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి అగౌరవపడినా కానీ ఏదన్నా కానీ, నేను ఫస్ట్ ఎలక్షన్స్ ముందు చెప్పాను మీ బూతే మీ భవిష్యత్ అని. అలాగే ఇప్పుడు చెప్తున్నాను, ఈ వన్ ఇయర్ మన ప్రభుత్వంలో ఉన్న చిన్న చిన్న మిస్టేక్స్ కానీ, మన ఎంప్లాయీస్ లో కొన్ని కొన్ని ఏమైనా జరుగుతాయి ఆ మిస్టేక్స్ కానీ అన్నీ ఉంటాయి. కానీ మనం ఇప్పటి నుంచి పార్టీని బలపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బలపరుచుకొని తెలుగుదేశం పార్టీ నర్సీపట్నంలో పోటీ చేయాలంటే ఎదుటోడికి వాడికి భయం వణుకు పుట్టాలని చెప్పి సందర్భంగా సవనీయంగా మనం చేసుకుంటున్నాను. ఆ విధంగా మనం ఎక్కడన్నా కానీ మైనస్ ఉన్న బూతులన్నీ లేపి అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలి. దానికి కక్ష రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు అంటారు, మన వాడి మీద టార్గెట్లు పెట్టడం కాదు, చట్టం తన తన పని తను చేసుకొని పోతుందని. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను, రాజకీయంలో ఎప్పుడూ కూడా ఎవడో వచ్చి నాతో అంటాడు, వాటిని కొట్టేస్తే అయిపోతుందండి, కొడితే వాడిని పెద్దోడిని చేసినట్టు అవుతుంది, వాడిని తట్టుకోలేనట్టు అవుతుంది. నీకు దమ్ముంటే రాజకీయంగా అన్ని విధాలుగా కూడా చాణక్యాన్ని వాడి అష్టదిగ్బంధనం చేసి రేపు జెండా ఎగరేసే సత్తా నీలో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు రాజకీయ నాయకుడు అవుతావు తప్ప, వాడిని జుట్టు పట్టుకొని రోడ్డు మీద ఇడిస్తే రౌడీ అవుతావు తప్ప రాజకీయ నాయకుడు అవ్వలేవు.
అది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తుంటారు, కత్తి పట్టుకున్నాడు కత్తితోనే సస్తాడు, గన్న పట్టుకున్నాడు గన్నతోనే సస్తాడని. రాజకీయాన్ని పట్టుకొని ఇప్పుడు దేశంలో ఎవ్వడూ ఎదగలేనంత ఎదికెళ్ళింది ఒక్క చంద్రబాబు నాయుడు గారు అంటే అది ఎప్పుడు ఆయన కత్తిని ప్రోత్సహించలేదు, గన్నను ప్రోత్సహించలేదు, కక్షను ప్రోత్సహించలేదు. కానీ ఆయన ఒకటే అంటాడు, నాయకుడు అనేవాడు బలం ఎప్పుడు ఉంటుందంటే ఎదుటోడిని రాజకీయంగా తొక్కాలి తప్ప రౌడీజంతో తొక్కకూడదు. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, మనం రాజకీయ పరంగా మనం బలపడాలి. మనకి గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రజలకి మనం ఆ బూతులను ఎవరికైనా నిజాయితీగా మనతో నిలబడి అటు ఇటు కొంచెం ఉండి నిజాయితీగా నిలబడిన వాళ్ళైనా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కొంతవరకు మన స్వార్థం తగ్గించుకొని మనం ఎట్టి పరిస్థితుల్లో ముందుకెళ్ళి ఈ తెలుగుదేశం పార్టీ జెండాని బలపరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి నాకు తెలిసి ఏ పొరపాటు లేకుండా ఈ మహానాడు మనం ఇంత బాగా జరుపుకున్నాం. ఇప్పటికొచ్చి చరిత్రలోనే ఎన్నో చేశాం, కానీ ఇంత సంతృప్తి ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం కూడా నాకు ఇవ్వలేదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, కష్టపడిన వాడిని వేదికను ఎక్కించాలి, సింహాసనం మీద కూర్చోబెట్టాలనేదే తెలుగుదేశం పార్టీ జయం. అది ఈ రోజు నెరవేరిందని నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి కూడా మనం రేపు ఆర్థికంగా బలపరచాలి, వాళ్ళని రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఆ గ్రామాల్లో బూతుల్లోనే చచ్చుపడిపోయిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రోజు ఇందాక గుర్తు చేసుకుంటున్నాను, మనకి ఏపీ పురంలో దానికి మన సైనికులే కారణం. కాబట్టి వాళ్ళందరికీ కూడా జై హింద్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, AYYANNAPATHRUDU గారి నాయకత్వం. ఏంటి అంత కష్టపడి ఉంటాయి వాడు మైనస్ రెండు వందలు, మైనస్ మూడు వందలు, ఆ రాజుల కాలం నుంచి కూడా ఎక్కడా కూడా ఎప్పుడు కూడా మెజార్టీ కాకుండా మెజార్టీ తెప్పించింది ఒక ఏడుగురిని బయట తీయడం జరిగింది. ఆ ఏడుగురికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. అది కూడా ఉండాలి. మీరందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుని అన్ని విధాలుగా కూడా ముందుకెళ్లే పరిస్థితి రేపు రానున్న రోజుల్లో నర్సీపట్నం నియోజకవర్గంలో ఉంటుందని చెప్పి సందర్భంగా సవనీయంగా మనం చేసుకుంటూ మిగతా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుందా కోరుతూ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, తెలుగుదేశం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, ఎన్టీఆర్ ఎన్టీఆర్, ఎన్టీఆర్. రేపు కడపకు కూడా ఇక్కడి నుంచి మనం కొన్ని బస్సులు వేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు రండి. కొంతమంది అనుకుంటాం కడప వస్తుంటారా బాబు అనుకుంటాం, కానీ కడపలో ఇది చరిత్రాత్మక హిస్టారికల్ ఈవెంట్. ఇది ఈ గడ్డ మీద జరగడం అనేది కని విని ఎరగని విధంగా చంద్రబాబు నాయుడు గారు జరిపించబోతున్నారు. లోకేష్ గారి నాయకత్వంలో ముందుకెళ్ళబోతుంది. దాంట్లో కూడా మంత్రులతో పాటు నాకు మెయిన్ కమిటీ మీద నాకు నాకు ఇచ్చిన లోకేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అందుకే నేను ఒక ఐదు రోజుల ముందు అక్కడ వెళ్ళిపోయి ఉంటాను. మీరందరూ కూడా అక్కడికి వస్తే అక్కడ అన్ని విధాలు కూడా మనం చూసుకొని కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా నేను సవినయంగా మనం చేసుకుంటూ ఇంత ఓపికగా ఉన్నందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.